ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభవందనములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తిగల దేవుని ఆశీర్వాదములు మీకును మీ సంతతికిని మీకు కలిగిన సమస్తమునకును సదాకాలము సమృద్ధిగా అనుగ్రహింపబడి ఆయన సన్నిధిలో యుగయుగములు జీవించే ధన్యతతో మీరు తరించుదురుగాక. నా ప్రియులారా, మేలు చేసే దేవుడు, కీడును తొలగించి మేలు చేసే దేవుడు, శాపమును తొలగించి ఆశీర్వాదమును అనుగ్రహించేవాడు, కలవరమును తొలగించి సమాధానమునిచ్చే దేవుడు, దుఃఖమును కన్నీటిని పోగొట్టి సంతోషమును దయచేసేటువంటి దేవాతి దేవుడు సదా మీతో కూడా ఉండినట్లు అనుగ్రహము నందుదురుగాక. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయం 11వ వచనములో దేవుడు అద్భుతమైన ఆశీర్వాదమును తెలియచేస్తున్నాడు. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగ చేసేదను. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగ చేసేదను. ఎంత చక్కని వాగ్దానం ఇస్తున్నాడు ప్రభు. మునుపటి కంటే అంటే మునుపటి దినాలలో కూడా మీరు మేళ్లు అనుభవిస్తూ వచ్చారు, ఆశీర్వాదములు అనుభవిస్తూ వచ్చారు, సంతోష ఆనందాలతో ఉన్నారు, అనేకమైన ఉపకారములు మీకు చేసి ఉన్నాను. ఇప్పుడైతే వాటికంటే అధికమైనటువంటి మేళ్లు మీకు కలుగ చేయుదును అని ప్రభు అయిన దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, అపొస్తలుల కార్యములు 10వ అధ్యాయము 38వ వచనంలో చూచినట్లయితే యేసుక్రీస్తు వారు మేలులు చేసే దేవాతి దేవుడని జ్ఞాపకం చేయబడుతుంది. 10వ అధ్యాయం 38వ వచనంలో దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకించెనన్నది, దేవుడు ఆయనకు తోడైయుండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారిని అందరినీ స్వస్థపరచుతూ సంచరించుచుండెను. యేసుక్రీస్తు వారు ఈ లోకంలో శరీరధారిగా ఉన్న దినాలలో ఆయన సంచరించచ్చు తన యొద్ద వచ్చి వారందరినీ కూడా అనేక మేళ్లతో నింపిన వానిగా ఉన్నాడు. మార్కు సువార్త, మత్తయి సువార్త 4వ అధ్యాయంలో, మత్తయి సువార్త 4వ అధ్యాయంలో 4వ అధ్యాయం 23వ వచనంలో, 23వ వచనంలో యేసు వారి సమాజ మందిరములో బోధించుచు ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయందంతా సంచరించెను. ఆయన కీర్తి సిరియా దేశమంతట వ్యాపించెను. నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులను అందరినీ, దయ్యం పట్టిన వారిని, చాంద్ర రోగులను, పక్షవాయువు గల వారిని వారు ఆయన యొద్దకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరచెను, వారిని స్వస్థపరచెను. ప్రియులారా చూసారా, ఇటువంటి రోగమైన, ఇటువంటి వ్యాధి అయినా, దయ్యములు పట్టిన వారైనా, చాంద్ర రోగులైనా, ప్రియులారా, ఏ రోగమైన, పక్షవాత రోగమైన, ఏ రోగమైనా ఆయన దగ్గర రాగానే చేతితో ముట్టితే చాలు, వెంటనే స్వస్థత నొందుతూ వచ్చారు. 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం చేత బాధపడుతున్న ఒక స్త్రీ ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టుకున్నది అంతే. మన మార్కు సువార్తలో 5వ అధ్యాయము 25వ వచనాన్ని చూస్తాం మనం. వస్త్రపు చెంగు మాత్రం ముట్టుకుంది. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తను కలిగిందంతా వ్యయము చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనం లేక మరింత సంకటపడెను. ఆమె యేసును గుర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడుదని అనుకొని జనసమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను. కనుక తన శరీరములోని ఆ బాధ నివారణ అయినది అని గ్రహించుకొనెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను. ప్రియులారా, ఈలాగున సేన అనే దయ్యములు పట్టిన వాడు, అనేక దయ్యములు వానిలో ఉన్నాయి. యేసుక్రీస్తు వారు పనిమాల ఆ ప్రాంతానికి వెళ్ళి ఎవరూ తను సాధుపరచలేకపోతుంటుండగా, సంకెళ్లతోనైనా వారిని బంధించలేకపోతూ ఉండగా, ప్రభు వెళ్ళగానే ఉగ్రుడై మీదకొచ్చి, ఓ దైవ కుమారుడా, మాతో నీకేమి పని, మమ్ము నశింపచేయవచ్చితివా అంటూ గజగజలాడుతూ, మమ్మును పాతాళానికి పంపవద్దు, ఆ పందుల మందులని పోవటానికి అనుమతి ఇవ్వు అనగానే పొండి అన్నాడు. వెంటనే ఆ అనేకమైన దయ్యములు ఆ వ్యక్తిని విడిచిపెట్టి 2000 సంఖ్య గల పందుల మందలోకి వెళ్ళగా ఆ పందులు అరుచుకుంటూ ప్రపాతంలో పడి మరణించాయి. ప్రియులారా, ఆ వ్యక్తి స్వస్థ చిత్తుడై తన వస్త్రాన్ని కట్టుకొని ఆయన పాదాల యొద్ద కూర్చున్నాడు. ఎంత అద్భుతం, ఎంత అద్భుతం! ఎవ్వరూ సాధు చేయలేకపోతున్న ఆ వ్యక్తిని యేసయ్య ఒక్క మాటతో దయ్యములను వెళ్ళగొట్టి వ్యక్తిని స్వస్థపరిచాడు. అయ్యా, నేను నీ వెంటే వస్తానంటే నువ్వు ఇంటికి వెళ్ళు, ప్రభు కనికరపడి నీ యందు చేసిన కార్యములను తెలియచేయి అన్నాడు. ఆయన ఇంటికి పోగానే ఈ విధంగా దేవుడు తను స్వస్థపరిచాడని చెప్పగానే అనేక మంది యేసయ్య దగ్గర కూడి వచ్చారు.
ప్రియులారా, మేలు చేస్తూ వచ్చాడు, పాపములను క్షమిస్తూ వచ్చాడు. పక్షవాత రోగం తెచ్చి ఆయన ఎదుటి పైన పెంకులు విప్పి ఆయన ముందు దింపారు. ఎందుకని? ఇల్లంతా కూడా ప్రజలతో కిటకిటలాడిపోతుంది. ఆయన మాటలు వింటున్నారు అందరూ కూడా. స్థలం లేకపోవడం చేత ఇల్లెక్కి పెంకులు విప్పి పరుపుతోనే అతని ప్రభు యొద్దకు దింపారు. వెంటనే ప్రభు అంటున్నారు, కుమారుడా, నీ పాపము క్షమించబడి ఉన్నవి, తర్వాత నీ పరుపెత్తుకున్నాడు అన్నాడు. వెంటనే పాపము క్షమించబడి సంతోషంతో నా బిడ్డ పరుపెత్తుకుని చక్కగా నడిచి వెళ్తూ వచ్చాడు. హల్లెలూయా! ఎంత గొప్ప కార్యాలు ప్రభువు చేశాడో చెప్పనలవి కాదు. ప్రియులారా, తుఫాను చేత తల్లడిల్లిపోతున్నట్టు ఓడలో ఇక నశించిపోయామనుకుంటున్న సమయంలో ఆయన అన్నాడు, నిశ్శబ్దమై ఊరకుండు అని ఆ గాలిని గద్దింపగానే వెంటనే సముద్రం నిమ్మళమైపోయింది, వారి పడవ దరిచేరింది. ఎంత ఆనందం! అద్భుత కార్యాలు చేశాడు. ప్రియులారా, చచ్చిపోయిన 12 సంవత్సరాల యవనస్తురాలని వెళ్ళి చిన్నదానా లే అని చెప్పగానే చనిపోయిన ఆ బిడ్డ వెంటనే లేచి కూర్చుంది. తల్లిదండ్రులకు చెప్పి ఆమెకు ఆహారం పెట్టండి అన్నాడు. మరొక యవనస్తుడు చనిపోయి పాడి మీద మోసుకుని పోబడుతున్నాడు. తల్లి విలవిలా ఏడుస్తోంది. ఆ విధవరాలు కన్నీరు చొచ్చిన ప్రభు ఆ పాడిని ముట్టి ఆపండి అని చెప్పి చిన్నవాడా లే అనగానే చనిపోయి మోసుకుని పోబడుతున్న యవనస్తుడు లేచి కూర్చున్నాడు. 3 దినాల నుంచి సమాధిలో పెట్టబడి మురిగిపోతున్నటువంటి లాజరు విషయంలో కూడా లాజరు బయటికి రాని పిలవగానే సమాధిలో నుండి లేచి వచ్చి నిలిచాడు. కట్లు విప్పి పోనివ్వండి అన్నాడు ప్రభు. కానీ ఎంత సంతోషం ప్రియులారా, చనిపోయిన వారిని కూడా లేపిన ప్రభు యేసుక్రీస్తు వారు. అంతేనా? ఇది నా రక్తము, సర్వలోకుల పాప పరిహారార్థమై చిందింపబడుచున్న నిబంధన రక్తమని ప్రభు సెలవిచ్చారు. 26 మత్తయి 28 వచనంలో ఇది నా రక్తము, అనేకుల పాప క్షమాపణ కొరకే చిందింపబడుచున్న నిబంధన రక్తము అన్నాడు. ఎంత అద్భుత మేలు ప్రియులారా. ఏ విధంగానూ పోగొట్టుకోలేని మన పాపాన్ని, జన్మకర్మ పాపాలని ఏం చేసినా పోవు ప్రియులారా. భావదృష్ణో నా శుద్ధ్యతే అని చెప్పినట్టుగా మీరు ఏం చేసినా, ఎన్ని నీళ్ళల్లో మునిగినా, ఎన్ని యాగాలు యజ్ఞాలు నోము ఎన్ని నోసినా, జపతపములు, యజ్ఞయాగాదులు, తీర్థయాత్రలు, నీలాలు, నిలువు దోపిడీలు ఎన్ని చేసినా మన జన్మ పాపాన్ని పోగొట్టుకోలేని వారిగా ఉన్న మన జీవితాల్లో కుమారుడా నీ పాపములు క్షమించబడి బడ్డవి అని చెప్పగానే వెంటనే క్షమించబడే ధన్యత. ఎందుకంటే పాపములకు ఆయన క్రయం చెల్లించాడు.
మనల్ని విమోచించేందుకు తన రక్తధారలు చిందించాడు. ఎంత గొప్ప మేలు! మన కొరకు తాను శిక్ష అనుభవించి మనల్ని శుద్ధీకరించి విడుదల చేయుటకై తన రక్తధారలు చిందించిన ప్రభు ఒక్కసారి యేసయ్యా నా పాపాలు క్షమించయ్యా అంటే చాలు, వెంటనే మరణాన్ని గెలిచి తిరిగి లేచిన సజీవుడకు ప్రభు పాపములన్నీ క్షమించి శుద్ధీకరించి గొప్ప మేలు నీకు చేస్తాడు. ఏ విధంగానూ పోగొట్టుకోలేని పాపం యేసుక్రీస్తు వారు ఒక్క మాటతో నీ పాపాన్ని పోగొడతాడు. ఎంత ఆనందం ప్రియులారా! నరక శిక్షను రక్షించి నిన్ను నిత్యం ఉండే పరలోకానికి పాత్రునుగా చేస్తాడు. అంతేనా? ఈ లోకంలో కూడా నీవు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా చేసే శక్తిగల దేవునిగా ఎఫెసీ 3:20లో చూస్తా ఉన్నాం. ఆయన నీవు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే కూడా అత్యధికమైన వాటిని అనుగ్రహించేవానిగా ఉన్నాడు. 4వ అధ్యాయం 19వ వచనం ఫిలిప్పీ పత్రికలో, ప్రియులారా, నీ క్రీస్తు యేసునందు ప్రతి అవసరము నీకు తీర్చే దేవునిగా ఉన్నాడు. నా ప్రియులారా, ఆయన్ని స్వస్థపరిచే దేవునిగా ఉన్నాడు. నీకు ఆలోచన చెప్పేవాని, నా దృష్టి నీ మీద నిలిపి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను, నీవు నడవలసిన మార్గము నీకు బోధించేదనని చెప్పి తన పరిశుద్ధాత్మను మనలో ఉంచి మన జీవితాన్ని అద్భుతంగా నడిపిస్తాడు. ప్రియులారా, కీడు నుండి మనల్ని దూరం చేసి శాపమును మన నుంచి తొలగించి ఆశీర్వాదమును అనుగ్రహించే దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన చేసే మేళ్ళు ఇన్ని అన్ని కాదు. నిన్ను సాధారణ మానవ స్థితిలో నుండి దైవ స్వభావంలోనికి మార్చి దైవ కుమారుడుగా చేసి దైవముగా పిలువబడే ధన్యతలోకి నడిపించేవాడు ప్రభు యేసుక్రీస్తు వారు. ఓ, ఆయన రాబోతున్నాడు, త్వరగా రాబోతున్నాడు. తన సువార్త దిశ దిశలా ప్రకటించబడిన తర్వాత ఆయన తన యందు విశ్వాసం ఉంచిన వారిని తీసుకుని పోవటకే రాబోతూ ఉన్నాడు. ఆయనలో ఎందరు విశ్వసిస్తారు. నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడునని చెప్పినట్లుగా ఆ దేవాతి దేవుణ్ణి, జీవాధిపతి యొక్క ప్రభువుని, మనల్ని ప్రేమించి ప్రాణం పెట్టినవాడు, సమాధిని గెలిచి లేచిన శక్తిమంతుడు, సజీవుడు దేవుని ఎవరైతే విశ్వసిస్తారో ఆయన యొద్ద పాప క్షమాపణ పొంది ఆయన ఆత్మను కలిగి ఈ లోకంలో ఆయన అడుగుజాడలు నడుస్తూ ఉన్నారు, ఆయన చిత్తము నెరవేరుస్తూ ఉన్నారు. వారిని తీసుకుని పోటకే ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఇంకా ఆలస్యం చేయక శీఘ్రంగా వచ్చేస్తాడు. ఈ మాయలోకంలోంచి, పాపలోకంలోంచి, దుష్టలోకంలో నుండి, నాశనం కాబోయే ఈ లోకంలో నుండి నిన్ను నన్ను ఆయన తీసుకుని పోబోతున్నాడు. మధ్యాకాశంలో ఆయనతో చేరి అద్భుతమైనటువంటి ఆనందాన్ని అనుభవించే భాగ్యం. తరువాత ఈ భూమి మీద 1000 ఏండ్ల పరిపాలనగా తిరిగి వచ్చే సమయం. ఆ తర్వాత 1000 ఏండ్ల పరిపాలన తీరిన తర్వాత సాతానును పూర్తిగా ఓడించి అగ్నిగంధకాల్లో పడవేసి దేవునికి రాజ్యమును అప్పగించేటువంటి ఆ గొప్ప పనిని యేసుక్రీస్తు వారు కలిగి ఉన్నారు. మరి నీవు ఆ గుంపులో ఉంటే, ఆయనతో నీవుంటే ఎంత ఆనందం! యుగ యుగాలు దేవునితో ఉండే భాగ్యాన్ని కలిగి ఉండగలవు. ఏ కల్మషము లేని ప్రభు, ఏ పాపం ఎరుగని ప్రభు నీ కొరకు పాపముగా చేయబడ్డాడు సుమా. ఆయన ఆశీర్వాదములకు పాత్రుడు, ఆశీర్వాదములకు ఆధారమైన వాడు నీ కోసం శాపగ్రస్తుడై తన ఆశీర్వాదాన్ని ఇవ్వాలని కోరుతున్నాడు. పాపరహితుడైన ప్రభు పాపముగా చేయబడి నీకు నీతిని ప్రసాదించేందుకు సిలువలో ప్రాణం పెట్టాడు. ఈ గొప్ప ప్రభువును మీరు అంగీకరిస్తే మునుపటి కంటే అధికమైన మేళ్ళు అనుభవిస్తారు. శ్రేష్టమైన మేళ్ళు, పరలోకపు ఆశీర్వాదములను అనుభవించగలరు. నేడే ప్రభు యేసుక్రీస్తుల విశ్వాసం ఉంచి ఆయన యొద్దకు రాగలిగితే ఈ గొప్ప ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని, సంతోష సమాధానాలను అనుభవిస్తూ ఆయన కొరకు సాక్షులుగా ఉండి పరలోకాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని కలిగి ఉండగలరు. అందుకే నేడు సమయం ఉండగానే ప్రభు యేసుక్రీస్తుని మీ సొంత రక్షకుని అంగీకరించండి. ఆయన చేసే మేళ్లు ఎన్నో అనుభవిస్తూ ఆనందించండి. ఆయన ఉండే పరలోకానికి పాత్రులు కండి. ప్రభు ఆ రీతిగా మిమ్మును సిద్ధపరచునుగాక. ప్రార్థిస్తాను. ప్రేమల తండ్రి, పరిశుద్ధ దేవాని పాదములు స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాను. ప్రియులని వీరందరినీ జ్ఞాపకం చేసుకునండి తండ్రి. జన్మ కర్మ పాపములు పోగొట్టుకున్న వారి వల్ల కాదని గుర్తించి ఏం చేసినా పోగొట్టుకోలేని పాపమును యేసయ్య మీ యొద్ద ఒప్పుకుంటే చాలు, వెంటనే క్షమించి మీ రక్తముతో శుద్ధి చేసి పవిత్రులుగా చేసి దైవ కుమారులుగా చేసి నిత్య జీవానికి పాత్రులుగా చేస్తూ యుగయుగాలు మీతో ఉండే ధన్యతను అనుగ్రహించే గొప్ప దేవుడవని విశ్వసించే భాగ్యం, అడిగి పొందే ధన్యత వీరికి దయచేయండి. మునుపటి కంటే అధికమైన మేళ్లతో నింపి నీ ప్రజలను నీ రాక కొరక ఎదురు చూసే వారికి సిద్ధపరచండి. వందన స్తోత్రములు చెల్లిస్తూ మీ చేతులకు అప్పగిస్తూ అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా చేసే శక్తిగల దేవుని కానీ యందు విశ్వాసం ఉంచొచ్చు ప్రభు యేసుక్రీస్తు వారి నామములోనే వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సన్నిధితో మీరు ఆనందభరితులగుదురుగాక. ఆమేన్, ఆమేన్.